హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో క్యాబేజీతో సింపుల్ అండ్ టేస్టీగా pakodi ఎలా తయారు చేసుకుంటారో చూపిస్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. దానికోసం ఫస్ట్ అయితే మనం ఒక Cabbage అయితే తీసుకోవాలండి. ఇట్లా ఒక Cabbage అయితే తీసుకొని దాన్ని సన్నగా పొడవుగా ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని పెట్టుకోవాలండి. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు ఎట్లా కట్ చేసుకోవాలి అని. చూడండి, ఇట్లా అయితే సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపించినట్టుగా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే pakodi అయితే చాలా బాగా వస్తుందండి. ఇక ఇప్పుడు ప్రిపేరింగ్ అయితే చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని హీట్ అవ్వడం కోసం అదైతే మనం పెట్టుకోవాలండి. ఈలోపు మనం పిండి అయితే మిక్స్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండి అయితే వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అట్లాగా శనగపిండి అయితే వేసుకోండి. శనగపిండి వేసుకున్న తర్వాత అందులోనే కొంచెం సాల్టు, కొంచెం తినే సోడా, చూడండి హాఫ్ స్పూను తినే సోడా అయితే వేసాను. మొత్తం ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం అయితే యాడ్ చేస్తానండి. కొంచెం కారం అయితే యాడ్ చేశాను. తర్వాత జీలకర్ర కూడా కొంచెం అయితే యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసేసుకొని ముందుగా కట్ చేసుకున్న Cabbage ముక్కలన్నీ ఇందులో అయితే వేసేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ అయితే చేసేసుకొని బాగా మిక్స్ చేసేసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేస్తూ కలపండి. నేను వీడియోలో చూపించినట్టుగా కలపండి. ఒక్కసారి వాటర్ మొత్తం వేసేయొద్దు, కొంచెం కొంచెంగా వాటర్ వేసి ఇట్లా అయితే మిక్స్ చేసుకోవాలండి. కలుపుకోవడంలో కూడా ఉంటుంది. ఇలా బాగా కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలుపుకుంటే బాగా వస్తుందండి pakodi అయితే. ఒక్కసారి ఎక్కువ వాటర్ అయితే వేసేయొద్దు, ఇట్లా కలుపుకొని పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పెట్టుకోండి. ఇక ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. హీట్గా ఉన్న ఆయిల్లో మనం కొంచెం కొంచెంగా తీసుకొని పకోడీలాగా ఇట్లయితే వేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా చాలా సింపుల్ అండ్ ఈజీ స్నాక్స్ అండి ఇవి. వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా ఇట్లా వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇక మనం పప్పు చారు కానీ పప్పు కానీ వండుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా ఇది చాలా బాగుంటుందండి టేస్టీగా. pakodi కరకరలాడుతూ చాలా రుచిగా అయితే వస్తుంది. మీరు నేను చెప్పినట్టుగా ఇవన్నీ ఫాలో అయ్యి ఇట్లా చేసుకుంటే మీకు కూడా చాలా టేస్టీగా అయితే వస్తుందండి. ఇప్పుడు మొత్తం మనం ఆయిల్లో ఎన్ని పడితే అన్ని ఇట్లా అయితే వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి వర్షంలో పడుతున్నప్పుడు వేడి వేడిగా మనం ఇట్లా వేసుకొని తింటే చాలా అయితే టేస్టీగా ఉంటాయండి. ఇట్లాగే తినేయచ్చు సాయంత్రం పూట స్నాక్స్ లాగా. దీంట్లోకి ఏ చట్నీ అవసరం లేదండి. ఈ pakodi చాలా బాగుంటుంది. మనం అన్నీ ఇందులోనే వేసాం కదా, ఉప్పు కారం అన్నీ వేసాం కదా, చాలా బాగుంటుందండి. చూడండి, ఏగిపోయాయి. ఇక ఇవి మనం ఒక బౌల్లో అయితే తీసేసుకుందాము. ఆయిల్లో నుంచి సపరేట్ అయితే చేసేసి మిగతాయి కూడా మొత్తం వేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇవైతే మొత్తం తీసేసుకోవాలి ఒక వేరే బౌల్లోకి. ఇట్లా వేగితే చాలండి, చాలా టేస్టీగా కరకరలాడుతూ అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా. ఇక ఇప్పుడు మిగిలిన పిండి కూడా మొత్తము ఇందులో అయితే వేసేసుకోండి. ఇట్లా నేను వీడియోలో చూపించినట్టుగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి మీకు ఎలా వచ్చింది అనేది. నాకైతే చాలా చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. చాలా మా పిల్లలకి కానీ మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా బాగా అయితే నచ్చాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. pakodi ఉల్లిపాయతో కాకుండా ఇట్లా క్యాబేజీతో చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి Cabbage pakodi. ఇట్లా మిగిలిన పిండి కూడా మొత్తము ఇట్లాగా వేసేసుకోండి ఆయిల్లోకి. వేడివేడిగా ఉన్న ఆయిల్లో ఇట్లా వేసేసుకొని ఒక్క 5 మినిట్స్ మనం వేపుకుంటే చాలండి, రెడీ అయితే అయిపోతాయి. మిగిలిన పిండి మొత్తం నేను ఇట్లా వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయితే వేసేయచ్చండి. అన్నీ వేసేసాను, చూసారు కదా. 2 టైమ్స్ నేను కలిపింది 2 సార్లుగా వేసానండి. ఇట్లాగా చూడండి, ఒక్కసారి పైనుంచి కిందకి ఇట్లా మిక్స్ అయితే చేసేసుకోండి. చూడండి, రెడీ అయితే అయిపోయాయి, వేగిపోయాయి. చాలా ఎర్రగా అండ్ కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయి. తినడానికి కూడా అంతే టేస్టీగా చాలా బాగుంటాయండి. రెడీ అయితే అయిపోయాయండి. ఇక మనం వేరే ఒక బౌల్లోకి అయితే ఇవి మొత్తం సర్వ్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. తినే కొద్దిగా ఇంకా తినాలని అనిపిస్తాయి. చాలా బాగుంటాయండి ఈ పకోడీలు. It's set done అండి. చూడండి, రెడీ అయితే అయిపోయాయి. ఇక మనం ఇట్లాగే తినేయచ్చు, లేదంటే సైడ్ డిష్ లాగా మనం పప్పుచారు అలా వండుకున్నప్పుడు, పప్పు వండుకున్నప్పుడు కూడా తినొచ్చండి. లేదంటే evening snacks లాగా ఇట్లాగే తినేయచ్చు. చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. చాలా బాగుంటాయండి రుచిగా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching friends. Bye bye.